ఎట్లా చేస్తుంటిరి?
పప్పు చేస్తుంటిమి, పప్పు రుబ్బుతుంటిమి,
ఎంత ఎంతమందికి వంట చేసుకుంటుంటిరి?
తవిడు పప్పు పోస్తుంటిమి. అక్కడ రెండు మానకలు అంటారేమో కదా, తవ్వేడు పెద్ద పెద్ద పండుగలకు.
ఆవు.
ఇప్పుడెంత గి గిద్దెడు. ఇప్పుడు రారు ఎవరు అట్లా అప్పట్లాగా పెట్టించుకోపోయి.
అంతేనా?
గాయదోడు వీడి కాడికి తినని కూర్చుంటుండ్రి
ఐదోళ్ళు అంటే జీతగాళ్ళు.
జీతగాళ్ళు.
ఎంతమంది ఉంటుండే?
ఆరు ఏడు మంది ఎనిమిది మంది ఉంటుండ్రి.
దేని దేనికి?
ఇచ్చేడు బర్రెలకు ఒక్కడు, ఒట్టి ఒకటికి ఒక్కడు, మూట కొట్టడానికి రెండు, అరక కొట్టడానికి ఒక్కడు, నీళ్ళు కట్టడానికి ఒక్కడు, మేత చేయడానికి ఒక్కడు. ఎంతమంది అవుతారు చూడు,
ఎనిమిది కంటే ఎక్కువనే అవుతారు.
ఎక్కనే అవుతారు. మళ్ళీ మళ్ళీ ఇటు ఉడిచేట ఆమె ఒక్క ఆమె.
ఇల్లు ఉడిచేటామె.
ఐదో పండుగ నాడు తినని కూర్చొని ఈడి కాడికి కూర్చుంటుండ్రి.
ఏడ ఈడనేనా?
మాకు ఇట్లనే.